మీరు అంటరాని వాళ్ళు, ఎస్సీ ఎస్టీలు కాదు. The great Chandrababu Naidu మీరు కాదు. కంబకులంలో పడితే అగ్రవర్ణం అంటే బుద్ధులు రావు. క్యారెక్టర్ ఉండాలా, ప్రవర్తన ఉండాలా. అవి లేవు మీకు. అవి జగన్కున్నాయి, అవి జగన్కున్నాయి, నీకు లేవు. నువ్వు హానెస్ట్ ఫెలో, ఎన్టీఆర్ని చంపావు, ఇరవై మూడు ఎమ్మెల్యేలకు ఉన్నాడు, సిగ్గులేదా? పురంధేశ్వరి గారు క్వశ్చన్ చేశావా? ఇరవై మూడు ఎమ్మెల్యేలు అతన్ని జగన్మోహన్ రెడ్డి ఎట్టుకుంటారు ఫూ అని సిగ్గు సిగ్గులేదా అడగరే chandrababuని? మీరు ఏదో పనులన్నీ చేస్తారు, మీ బావ అయినా ఇష్టపడతారు. మళ్ళీ బావను జైల్లో పెట్టకుండా మళ్ళీ తీసుకెళ్ళిపోతారు మీ సిస్టర్ కొడుకుని. బాలకృష్ణ ఇద్దరు టపా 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 కాల్చాడు. చాలా చిరుచిరు నవ్వుకొని బాలకృష్ణ బుద్ధి పెట్టి భలే కాల్చావు అని కోర్టుకు వెళ్ళారు. కోర్టులో తప్పుదారు పట్టించి ఇద్దరు కాలిస్తే ఎవడైనా నాలాంటి ఎవడైనా సరే కనీసం అరెస్ట్ చేయరండి. కనీసం సెల్లు బెటరు, కనీసం జైల్లోకి వెళ్ళరు, కోర్టులో బెటరు, జైల్లో బెటరు. బాలకృష్ణని ఎమ్మ పురంధేశ్వరి నీ తమ్ముడు ఇద్దరిని కాల్చి పారేశాడే, మరి అసలు ఏమి లేకుండా ఎలా బయటకు వచ్చాడమ్మా? పిచ్చోడు నందమూరి బాలకృష్ణ పిచ్చోడు అంట. ఇది పిచ్చోడు ఎట్లుంటారు? ఆ నేను నేను అప్పుడు మా నాన్న మా అమ్మ ఇటంటారే, పిచ్చి తిరుగుతా పిచ్చి పిచ్చిగా. అక్కడ పిచ్చోడని, మానసిక రోగని కోర్టుల్ని తప్పుదారి పట్టించి డాక్టర్ సర్టిఫి డాక్టర్ రిపోర్ట్లు తీసుకొచ్చి తప్పుడివి శుభ్రంగా ఇంటి ఏ జబ్బు లేక బయట బయటికి తీసుకొస్తారా? మళ్ళీ తల స్నానం చేసి మళ్ళీ షూటింగ్కి వెళ్ళిపోతాడా? మీరు మీరు రాజకీయ నాయకులా? మీరు ప్రజాసేవకులా? సిగ్గు సిగ్గుపడదామండి, సిగ్గుపడదాం. రాంగ్ రూట్లో రాలేదుగా జగన్మోహన్ రెడ్డి. ఇది మీ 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 వాళ్ళలాగా, మీ మరిదిలాగా మీ నాన్నకి చంపింది, మీ నాన్నగా మెడకు తన్ని కాళ్ళతో తన్నింది, మీ నాన్నే కదా ఎన్టీ రామారావు చెప్పులతో కొట్టించింది. అయినా మీకు సిగ్గులేదా? మీ నాన్న చంపినోడిని మళ్ళా భుజాలకు ఎత్తుకొని సిగ్గుపడిపోతున్నారే దగ్గరికి వచ్చి. అలాంటి వాడు కాదు జగన్మోహన్ రెడ్డి. మీరు కులంలోంచి పుట్టారు, జగన్ జనంలోంచి పుట్టాడు, అదే తేడా. ఎప్పుడు ప్రజలు మిమ్మల్ని క్షమించరు, మిమ్మల్ని ప్రోత్సహించరు.